తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది నుంచి మనం గమనిస్తే నిన్న జూన్ పన్నెండుకు సంవత్సరం అవుతుంది. దాదాపు పదమూడు నెలల పాటు జరిగినటువంటి ఈ పరిపాలనలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి బహుశా ఏ రాష్ట్రంలో కూడా జరగదు. ఏ ఒక్క రాష్ట్రమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చునేటువంటి వ్యక్తి ఆ సీట్లో కూర్చున్న తర్వాత మొట్టమొదట తన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలంటే, నేను ప్రజలకు ఇచ్చి ఏ మాట చెప్పాను, ప్రజలకు నేను ఏ మాట చెప్పింటే నన్ను నమ్మి ఓట్లు వేసినారు, ఎవరు ఓట్లు వేసింటే నేను ఈరోజు ఈ కుర్చీలో కూర్చున్నాను, ఈ కుర్చీలో కూర్చున్న తర్వాత నా తక్షణ కర్తవ్యం ఏంది, ప్రజలకు నేనైతే ఏదైతే మాట చెప్పానో నా మాట మీద నమ్మకంతో నాకు ఓట్లు వేసినారు కాబట్టి ఈరోజు కుర్చీలో కూర్చున్న దీనికి ఆ మాట నిలబెట్టుకోవాలనేటువంటి తపన కానీ ఆలోచన కానీ దూరదృష్టి కానీ ఆ సీట్లో కూర్చునేటువంటి వ్యక్తికి ఉండాలి. కానీ ఈ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పరిపాలన చేసే ముఖ్యమంత్రుల పనితీరు ఒక రకంగా ఉంటే, మన ఈయన గారు మాత్రం Chandrababu Naidu గారు మాత్రం ఒకే ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఏంటంటే ఏదైతే అయినా ఎన్నికలప్పుడు నూట నలభై ఆరు హామీలు ప్రజలకు ఇచ్చినాడో ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకునేటువంటి దమ్ము కానీ ధైర్యం కానీ చేత కానీ తనం తన అసమర్థతను నిరు దాన్ని కప్పపుచ్చడం కోసం ఈరోజు జరుగుతున్నది ఏంటంటే రాష్ట్రంలో ఏదైనా కానీ ప్రశ్నిస్తే అరెస్ట్ చేయడం, ఏ ఒక్కరు ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలను ఎండగడితే అరెస్ట్ చేయడం, ఎవరు నచ్చకపోతే వాళ్ళను తప్పుడు కేసులు పెట్టడం, అమాయకులైనటువంటి కార్యకర్తల నాయకులను నిర్దాక్షిణ్యంగా అరెస్టులు చేపించడం, మరి అక్రమంగా నిర్బంధించడం, ఆస్తులు తగలబెట్టడం, వాళ్ళ ఇంట్లో దౌర్జన్యాలు చేయడం, మరి ఇటువంటి పరిస్థితి ఎందుకు చేస్తుంది ఈ రాష్ట్రంలో అంటే బహుశా బీహార్ గతంలో మనం అనుకున్నాం, బీహార్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆటవిక పాలన ఒకప్పుడు దేశం అంతా చెప్పుకునేది. కానీ వాటిని తలపించేటువంటి రకంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయ పాలన ఇంత దారుణంగా ఉంటే ఇది ప్రజలకు ఇంత అన్యాయం చేస్తున్నాడని ఆలోచన చేసినటువంటి మన నాయకులు, మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరి సంవత్సరం తర్వాత కూడా ఏ ఒక్క హామీని అమలు చేయకపోతే, మరి ఈ ఈ యొక్క హామీలను అమలు చేయకోకుండా ఈ రకంగా జరిగేటప్పుడు మళ్ళీ మనం ఎవరిని మేల్కొల్పాలా?
ఎవరినైతే మోసం చేసినాడో, ఏ ప్రజలకైతే వాగ్దానం ఇచ్చి మోసం చేసినాడో అటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ మోసాలను కూడా మనం కూడా లేవనెత్తకపోతే, మనం కూడా తెలియజెప్పకపోతే మరింత ఈ రాష్ట్రం దారుణమైనటువంటి పరిస్థితులకు పోయేటువంటి పరిస్థితి వస్తుంది. బహుశా చాలా మందికి అనుకోవచ్చు, దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది కదా ఎలక్షన్స్, మరి సంవత్సరం గడవక ముందుకే మనం ఇవన్నీ ఎందుకు ఆలోచన అని చెప్పి సహజంగా చాలా మందికి రావచ్చు. కానీ రెండు వేల ఏడవ సంవత్సరం ఇరవై ఏడవ సంవత్సరంలోనే జమిలీ ఎన్నికలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ ఆలోచన కూడా రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలోనే ఎన్నికలు జరపాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. కాబట్టి మరి ఈ రాష్ట్రంలో నియంత పాలన, నికృష్ట పాలన జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మళ్ళీ మన నాయకుడు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఎక్కడ పోయినా కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారంటే ప్రజలు కూడా అర్థమైంది, మనం తప్పు చేసుకున్నాం, మోసపోయినాం, ఈ ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయినాం, ఆయన చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలను నమ్మి మోసపోయినామని చెప్పేటటువంటి భావన ప్రజల్లో ఉంది. కాబట్టి బహుశా ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా రెండున్నర సంవత్సరము మూడేళ్ల తర్వాత వ్యతిరేకత వస్తుంది సహజంగా ప్రభుత్వం మీద. కానీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడినటువంటి మూడు నెలల కాలం నుంచే ప్రజల్లో కానీ విపరీతమైనటువంటి అసమ్మతి కానీ వ్యతిరేకత కానీ మన రాష్ట్రంలో మాత్రమే కనపడతా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మన అధ్యక్షులు ఏం గారు ఏం చెప్తున్నారంటే, మనం ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి అయినా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినాడో ఆ హామీని నెరవేర్చేంత వరకు మనం వదిలిపెట్టకూడదు అనేటువంటిది ఒక ఆలోచన. రెండవది, ప్రజలు ఏదైతే నమ్మారో, ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చి మోసం చేసినాడో ఆ విషయాలన్నీ కూడా మనం ప్రజలకు తెలియజెప్పాలి. తెలియజెప్పాలన్నప్పుడు జిల్లా స్థాయిలో సమావేశాలు కానీ, నియోజకవర్గాల్లో సమావేశాలు కానీ, మండల స్థాయిలో సమావేశాలు కానీ నిర్వహించి గ్రామ స్థాయిలో ఒక కమిటీలను ఏర్పాటు చేసి మనం చాలా పగడ్బందీగా దీని వెనక చాలా అద్భుతమైనటువంటి ఆలోచన ఉంది. ఇది ప్రజల్లోకి తీసుకోవాలనేటువంటి ఆలోచన వెనక చాలా అద్భుతమైనటువంటి ప్లానింగ్ ఉంది. అందుకోసమే మనం గ్రామ స్థాయిలో మనం నెక్స్ట్ రాబోయేటువంటి ఒకటో తారీఖు తర్వాత గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసి మనం ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఎలక్షన్ల కన్నా ముందు ఏ రకంగా అయితే ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఒక ఒక బాండ్ మాదిరి ఎవరైనా ఒక అప్పు రైతు తీసుకుంటే బాండ్ ఎట్లా రాసిస్తాడో ఈ ప్రభుత్వం ఒక బాండ్ రూపంలో ఇది హామీ పత్రం అని చెప్పి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి బాండులలో ఏమి ఇచ్చారు? ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి మాకు ప్రభుత్వం వస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, ఇరవై వేలు రైతుకు వస్తుంది, మరి చదువుకున్న వాళ్ళు ముగ్గురుంటే ముగ్గురికి అమ్మఒడి వస్తుంది, మరి ఏదైతే చదువుకొని ఉద్యోగం రాని వాళ్ళు ఉంటారో వాళ్లకు నెలకు పదే పదహైదు వందల రూపాయలు వస్తుంది అనేటువంటిది లెక్కసారం వేసి ఒక సంవత్సరంలో మీ ఇంటికి అనేక సూపర్ సిక్స్ పథకాల ద్వారా దాదాపు మీకు లక్షన్నర రెండు లక్షల రూపాయలు వస్తుందని చెప్పి బాగా బ్రహ్మాండంగా టేబుల్ వేసి మన పిల్లలు స్కూల్ పోయిన పిల్లలు లెక్కసారం ఏ ఏడు ఒకట్ల ఏడు ఏడు వందల పద్నాలుగు లెక్కేసింలా అట్లా ఇల్లు వందో లెక్కసారం కూడా వేసి మామూలు ఒకటో పది ఇరవై ఎకరాలు రాస్తాం మనం, ఇల్లు వందో లెక్కసారం కూడా చేసి ఒక్కో కుటుంబం దగ్గరికి ఏ రకంగా అయితే బాండ్ ఇచ్చినారో దానికి ఏం చెప్పారు వీళ్ళు, ఇది బాబు ఇస్తున్నటువంటి షూరిటీ గ్యారంటీ అనేటువంటి ఏదైతే ఇచ్చినారో అది ఎంతవరకు అమలు చేసినారు అనేది ఈరోజు మనం ప్రజల దగ్గర దగ్గరికి వెళ్ళి అడగాల్సినటువంటి అవసరం. ఎందుకు ఈరోజు అడగాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే సంవత్సరం టైం ఇచ్చినాం, దాదాపు పద్దెనిమిది నెలల కాలమైంది. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే మనం అడుగుతున్నాం. ఐదు సంవత్సరాల తర్వాత జరిగేటువంటి విషయాలు కాదు మనం అడుగుతున్నది. ఈ సంవత్సర కాలంలో అనేక పథకాల ద్వారా మీ నోటి ద్వారా మీ బాండ్ల ద్వారా మీరు ఇంటింటికి వచ్చి మీరు ఇచ్చినటువంటి బాండ్ల ద్వారా సంవత్సరానికి మీరు ఇచ్చినటువంటి హామీలు ఓ కుటుంబానికి ఎంతైతే మీరు చెప్పినారో అది ఎంతవరకు వచ్చింది అనేటువంటిది మనం ప్రజలకు అడగాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు ఒకసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఆ రకంగా చేయకపోతే మోసం చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉంటారు. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి మనం, నాయకులుగా ఉన్నటువంటి మనం, బాధ్యత కలిగినటువంటి నన్ను మనం, మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా బుగ్గన సైనికులుగా ఉన్నటువంటి మనం పార్టీ ఏం ఆదేశించినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కంటే కూడా డోన్ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు అద్భుతంగా జరగాల, సక్సెస్ఫుల్ గా జరగాల. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి కానీ పట్టణ స్థాయి కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఇంత అద్భుత ఇంత సంవత్సరం దాటినా ఏ ఒక్క నాయకుడు కానీ కార్యకర్త కానీ అదరడం కానీ బెదరడం కానీ ఏ ఒక్కటి లేకోకుండా ఒక సింహ సింహం వలె ఒక పుల్లల మాదిరే ఏ కార్యక్రమం పెట్టినా కూడా ధైర్యంగా దూసుకొస్తున్నారంటే మీ యొక్క ధైర్యానికి, మీ యొక్క మనోధైర్యానికి నిజంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అంత ధైర్యంగా మీరు అడిగేస్తున్నారు కాబట్టి ఈ రోజు పార్టీ ఆదేశించినటువంటి ఏ కార్యక్రమమైనా మన డోన్ నియోజకవర్గంలో విజయవంతం చేద్దాం, మన నాయకుడికి మంచి పేరు చేద్దాం. ఎందుకు మనం బాధ్యత తీసుకోవాలనేటువంటిది మీ అందరు కూడా తెలియజేస్తున్నంటే, ఆనాడు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మన మన నాయకులు మంత్రిగా ఉన్నప్పుడు, గౌరవ మాజీ ముఖ్యమంత్రుల వారు జగన్మోహన్ రెడ్డి గారు మన డోన్కు ఏం అడిగినా, మన నాయకుడు ఏం అడిగినా కూడా కాదనకుండా సంతకం పెట్టినాడు. ఎన్ని వేల కోట్లు అడిగినా కాదనకుండా మనకి ఇచ్చినాడు. బహుశా ఏ ఒక్కటి అడిగినా కూడా కాదు అనేదే లేదు. కానీ ప్రతిపాదన ఏ ప్రపోజలు మన డోన్కు రోడ్డు కావాలన్నా, చెరువుకు నీళ్లు కావాలన్నా, గుడి కావాలన్నా, బడి కావాలన్నా, హాస్పిటల్ కావాలన్నా, లేకుంటే ఏ ఒక్క కార్యక్రమం అడిగినా కూడా ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు ఆ ఫలితాలన్నీ మరి అనుభవించేటువంటిది మన డోన్ నియోజకవర్గ ప్రజలుగా మనం. కాబట్టి అటువంటి అవకాశాన్ని మన డోన్ నియోజకవర్గానికి ఇచ్చాడు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు డోన్కి వచ్చినప్పుడు బేతంచెర్ల పాదయాత్రలో ఒక మాట చెప్పాడు, మన ప్రభుత్వం అంటూ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా డోన్ నియోజకవర్గాన్ని ఒక మోడల్గా తయారు చేస్తానేటువంటి ఏ మాట ఇచ్చాడో ఆ మాట కట్టుబడి ఈరోజు కేవలం ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాల కరోనా పోతే మూడు సంవత్సరాల కాలంలో మూడు వేల కోట్ల రూపాయలు మన డోన్కి ఇచ్చినాడంటే నిజంగా మనం అంతా కూడా ఆ నాయకునికి కృతజ్ఞత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే మనం ఈరోజు మన నాయకుడు ఏం ఆదేశించినా, మన నాయకుడు ఎక్కడున్నప్పటికి కూడా, మరి ఏ కార్యక్రమంలో మన నాయకుడు బిజీ ఉన్నప్పటికి కూడా మనం ఆ పార్టీ నాయకులుగా, బుగ్గన సైనికులుగా మనం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో, సక్సెస్ఫుల్గా నడపడంలో మీ అందరూ సహకారం కావాలని చెప్పి కోరుతున్నాం. మీ అందరి సహకారం మరవలేనిది. ఇంతవరకు మీరు పార్టీకి ఏ రకంగా అయితే మీ యొక్క మనోధైర్యాన్ని, గుండెధైర్యాన్ని ప్రదర్శించి మరి పార్టీ కోసం పనిచేశారో, మనం అదేవిధంగా మళ్ళీ మనం ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లి ప్రజలకు తెలియజెప్పి Chandrababu Naidu తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మోసాలను, దగాలను, కుట్రలను, కృతంత్రాలను మనం కూడా ప్రజలకు తీసుకెళ్లి చైతన్యవంతులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలను మేల్కొల్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క ప్రజలను మనం ఈ ప్రభుత్వం మీకు చేసినటువంటి అన్యాయం ఏందో, ఆ రోజు చెప్పిన మాట ఏంది, ఈ రోజు మీకు చేసినది ఏందో మనం తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంవత్సర కాలంలోనే ఒక్కొక్క కుటుంబానికి మనం లెక్కేస్తే యావరేజ్ గా లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఈ ప్రభుత్వం మోసం చేసింది. వాస్తవం కాదా? మీరు ఇచ్చిన లక్షరం కాదా? ఈ రోజు మనం కొత్తగా అడగడం లేదు. లేకుంటే మీరు ఇచ్చినటువంటి షూరిటీనే, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీని అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి బాండిని అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి మాటని అడుగుతున్నాం. మనమే గొంతమ్మ కోరికలు కోరడం లేదు, లేకుంటే కొత్తగా మనం లేవనెత్తడం లేదు. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నట్టున్నాం. నిలబెట్టుకునేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమం కింద చేయకపోయి ఉండింటే ఈరోజు తల్లికి వందనం వేసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. మన పోరాటాల వల్ల, మన నాయకుడు చేసే దీక్ష, మన పోరాటాల వల్ల, వైఎస్ఆర్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాల వల్ల ఈరోజు ఎంతో కొంత ప్రభుత్వంలో కదలిక వస్తుంది తప్ప ఆ కదలికలు కూడా మోసం. ఎనభై ఆరు లక్షల అమ్మ అమ్మ తల్లికి వందనం వేయాల్సినటువంటి డబ్బులు ఎంతమందికి ఇచ్చాడు? కేవలం యాభై అరవై లక్షల మందికి ఇచ్చాడు. ఈరోజు పింఛన్ విషయం అంటున్నారు, మన నాయకులు చెప్పారు. ఏం ఆయన చేసేది ఏంటంటే పది రూపాయలు ఇస్తారు, వంద రూపాయలు ప్రచారం చేసుకుంటారు. నాలుగు వేలు పింఛన్ అన్నారు అంటే అందరూ ఆశ్చర్యపోయినారు, నిజంగా బ్రహ్మాండంగా ఇస్తాడు అని చెప్పి. మరి ఎనభై లక్షలు ఉండాల్సిన పింఛన్లు ఇరవై లక్షలు కట్ చేస్తే నాలుగు వేలు ఏమి నలభై వేలు అని కూడా ఇవ్వచ్చు.
కానీ ఇచ్చే దాంట్లో కూడా ఆయన ఇచ్చేది పది మంది రైతులకు, రేపు చూసుకోండి పొరపాటున రేపు రైతులకు ఇచ్చేది ఏదన్నా పొరపాటున మన నాయకుడు ఒత్తిడి వల్ల రైతులకు ఏదన్నా చేయాల్సి వస్తే దాదాపు అరవై డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే ఏ ఇరవై లక్షల మంది ముప్పై లక్షలకు ఇచ్చి నేను ఈ పథకం అంతా చేసేసిన అంటాడు. ఏదైనా కూడా పది పైసలు భాగం చేయడం, వంద రూపాయలు ప్రచారం చేసుకోవడం, పది మందికి ఇవ్వడం, వంద మందికి ఇచ్చిన అని చెప్పి చెప్పుకోవడం, ఇది తెలుగుదేశం పార్టీ Chandrababu Naidu యొక్క అడ్రస్సే. ఆయన ఏ ఒక్క మాట చెప్పినా నిలబెట్టుకునేటువంటి చరిత్ర ఈనాడు కూడా లేదు. మరి మన ఇన్ని యాభై సంవత్సరాల యువకుడు ఐదు సంవత్సరాల పరిపాలనలో మరి నా ఆనాడు Chandrababu Naidu ఇప్పుడు కూడా అంటారు, నేను యాభై సంవత్సరాల నలభై సంవత్సరాల నా రాజకీయ చరిత్ర అని. ఏమైంది నీ యొక్క విలువ, ఏమైంది నీ యొక్క చరిత్ర? నలభై యాభై సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు ఇచ్చినటువంటి యొక్క విలువలతో విలువలతో కూడినటువంటి రాజకీయం ఏనాడని చేసావా? ఇచ్చిన మాట కట్టుబడి ఏనాడన్నా రాజకీయం చేసావా? ప్రజల యొక్క దృష్టిలో కానీ నమ్మిన వాళ్ళ దృష్టిలో కానీ ఈయన నిజంగా ఏదైనా మాట ఇస్తే నిలబెట్టుకుంటాడు, నమ్మితే మనల్ని పే చెరదీస్తాడనేటువంటి చరిత్ర ఉందా? కేవలం మన నాయకుడు ఐదు సంవత్సరాలు ప్రజల అధికారం ఇస్తే చెప్పిన దానికన్నా మిన్నగా, చెప్పిన వాటికంటే అధికంగా చేస్తూ ఈరోజు దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో తీసుకొచ్చి ప్రజలకు అందించడం జరిగింది. ఈరోజు గతంలో ఈ సంవత్సరం నుంచి ఒకసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరి చేతిలోనైనా రైతు చేతిలో ఒక రూపాయి కనపడుతుందా? మహిళల చేతిలో ఒక రూపాయి కనపడుతుందా? డబ్బులు లేక, రొటేషన్ లేక ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఆనాడు మన నాయకుడు ప్రతి పథకం రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం వల్ల పేదరికం లేని సమాజాన్ని చూడాలనుకున్నాడు. మరి సమాజంలో వెనుకబడినటువంటి వర్గాల యొక్క ప్రజల యొక్క ఒక గౌరవ స్థాయిని పెంచగలిగినాడు, ఒక హోదా పెంచగలిగినాడు. పేదవాళ్ళ యొక్క ఆర్థికంగా నిలబెట్టుకుంటూ సమాజంలో పేదవాళ్ళ యొక్క గౌరవ స్థాయిని నిలబెట్టి సమాజంలో గౌరవంగా బతికేటువంటి స్థాయి ఆనాడు మన నాయకుడు తీసుకొస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం ఇన్ని మోసం చేసిన తర్వాత, ఇన్ని అబద్ధాలు చెప్పిన తర్వాత, ఇచ్చిన మాట ఏ ఒక్కటి నిలబెట్టుకోకుండా మోసం చేస్తుంటే మనం చూసుకో ఊరుకో కూర్చోవాలా? మరి ప్రజలకు అన్యాయం జరుగుతుంటే మనం చూస్తూ ఊరుకోవాలంటే మన మనం చూసుకో ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. మనం మన నాయకుడు ఒకటే చెప్తాడు, మనం ప్రజల పక్షాన ఉన్నాం, మా ప్రజలే మనకు దేవుళ్ళు, ప్రజలే మన పక్షాన ఉన్నాం. ప్రజా సమస్యల కోసం ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజల గొంతు నొక్కినప్పుడు, ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజలు మోసం చేసినప్పుడు ప్రజల పక్షాన మనం పోరాటం చేద్దాం, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుదాం, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేసేంత వరకు మనం పోరాటం చేద్దామని మన నాయకుడు ఏదైతే చెప్తున్నాడో అవన్నీ కూడా పాటించడం కోసం మనమంతా కూడా పనిచేయాలని చెప్పేసి ప్రజలకు ప్రజలను మేల్కొల్పడానికి మనమంతా కూడా కంకణం కట్టుకొని ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ తెలియజెప్పడం కోసమే ఈ సమయాన్ని ఏర్పాటు చేసి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం తర్వాత గ్రామ స్థాయిలో మీటింగ్లు పెడతాం, ఒక కమిటీలు వేస్తాం. ఆ కమిటీల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ఇవన్నీ కూడా తెలియజేసేటువంటి ఏ రకంగా ఎప్పుడైతే మనం తెలియజేస్తామో అప్పుడు ఈ ప్రభుత్వం ఎంత మోసం చేసిందో ఒక్కసారి మనం ప్రజలకు తెలియజెప్పిన తర్వాత ఆలోచన చేయమని అడుగుదాం. ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీకు జగనన్న పరిపాలన బాగుందా, లేకుంటే మీరు నమ్మి మోసపోయినటువంటి Chandrababu Naidu పరిపాలన బాగుందో ఒకసారి మీరే చెప్పండి అని చెప్పి అడుగుదాం. ఆనాటి ప్రభుత్వంలో మీ యొక్క స్థాయి విలువ ఏ రకంగా ఉండింది, ఈ రోజు ఈ ప్రభుత్వంలో మీ యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి మనం అడుగుదాం. ఆ రోజు మీరు కుటుంబంలో ఏ ఒక్కరు చదువు కానీ, ఆరోగ్యాన్ని కానీ, పిల్లల ఫీజు విషయంలో కానీ ఏదైనా కార్యక్రమం జరిగితే ఒక భరోసా ఉండేది, మాకంటూ మా నాయకుడు ఉండేది అనేది. కానీ ఈరోజు మమ్మల్ని ఆదుకుంటుంది ప్రభుత్వం అనేటువంటి భరోసా ఏ ఒక్కరికైనా ఉందా? మరి ఆనాటి ప్రభుత్వం మేళ ఈనాటి ప్రభుత్వం మేళ ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి ప్రజలు మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది, తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళకు విశదంగా వివరంగా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్లు అమలు చేయమంటే కానీ వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే సూపర్ సిక్స్ అడిగినారనుకో వాళ్ళు అనేది ఒకటే, ఇది ఈ అజెండా గడ్డ పెట్టి అసలు సూపర్ సిక్స్ అనేటువంటి అజెండానే గడ్డ పెట్టి వాళ్ళ ప్రధాన అజెండా ఏం పెట్టుకున్నారంటే ఎవరెవరైతే మనకు ఎదురు తిరుగుతారో వాళ్ళ మీద కేసు పెట్టడం, ఎవరెవరైతే మాట్లాడతారో వాళ్ళని అంటే జైలు పంపాల. ఎంతమంది ఎమ్మెల్యేలు అనుకోకుండా, మినిస్టర్లు అనుకోకుండా, ఎంపీలు అనుకోకుండా ఈరోజు దారుణంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత నిరంకుశత్వంగా వ్యవహరించే పరిస్థితి బహుశా ఈ ఇండియాలోనే ఉండదు. అటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతుంది ఈ రాష్ట్రంలో. దోపిడీ చేయడంలో బాగా సూపర్ సిక్స్ కాదు సూపర్ ఫాస్ట్ పోతున్నారు. అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంలో సూపర్ సిక్స్ మడిపోయి సూపర్ ఫాస్ట్ గా దూసుకెళ్తున్నారు. మరి అన్యాయాలు చేయడంలో బాగా ఫాస్ట్ గా దూసుకెళ్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ దోపిడీ చేయడంలో బాగా సూపర్ ఫాస్ట్ గా దూసుకెళ్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి మాట మర్చిపోయినారు వాళ్ళు. అసలు వాళ్ళకు సూపర్ సిక్స్ అనేటువంటి గుర్తుండింటే సంవత్సరం తర్వాత కూడా ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ప్రజలను కానీ మేధావంతులను కానీ ఒకటే మనం అడుగుతున్నాం. మన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో కరోనా కాలం వచ్చినా కూడా అంత బ్రహ్మాండంగా చేస్తూ ప్రధానమంత్రి చేత కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొంది లక్ష యాభై వేల కోట్లు అప్పు చేస్తే ఆ డబ్బు అంతా కూడా ప్రజలకు అందించడం జరిగింది. మరి కేవలం మూడు సంవత్సర కాలంలోనే లక్ష ఎనభై ఆరు వేల కోట్లు తెచ్చినటువంటి అప్పు ఎవరు దిద్దాలి? ఈరోజు ప్రజల మీద చేసేటువంటి భారం కాదా? మరి లక్ష ఎనభై ఆరు వేల కోట్లు ఎక్కడ పెట్టినారని చెప్పి ఈరోజు మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పు చేసినా బాగానే ఉంది, బహుశా ఏ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఎంత ఫాస్ట్గా అప్పులు చేయదు. మరి మీరు చేసినటువంటి సంవత్సరాల కాలంలోనే లక్ష ఎనభై ఆరు వేల కోట్లు అప్పు చేసినటువంటి ఈ డబ్బు ఎక్కడుంది, ఎక్కడ పెట్టినారు, ఎవరికి ఇచ్చినారు? దీన్ని మనం అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది, ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మంగళవారానికి తొమ్మిది వేల కోట్లు, ప్రతి ఆదివారానికి వెయ్యి కోట్లు అప్పు తెస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ ప్రజలకు ఇచ్చినది ఎక్కడన్నా ఉందా? అతి కష్టం మీద జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తే అమ్మ తల్లి వనికి వందనం అని చెప్పేసి కొంతమందికి ఇచ్చినారు తప్ప మరి వేల లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి డబ్బులు? ఏం చేస్తున్నారంటే బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం అమరావతిలో చేసుకుంటూ కేవలం తన వర్గం వాళ్లకు, తన అనుచరులకు, తన బంధుప్రీతికి ఈరోజు కట్టబెట్టడం కోసం రాష్ట్ర ఖజానా అంతా కూడా మీరు దుర్వినియోగం చేస్తున్నారు తప్ప ప్రజలకు మేలు చేసినటువంటి ఒక్కటి కూడా లేదని చెప్పేసి ఈరోజు మనం అంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు కొనసాగిస్తే, ఇటువంటి అబద్ధాల కూడుతో కూడినటువంటి ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు కొనసాగిస్తే ఈ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది, ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు కొనసాగిస్తే మళ్ళీ ఈ రాష్ట్రం ఎంతో అధోగతి ఒక యాభై సంవత్సరాలు ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి విధానాలు, ఆయన చేస్తున్నటువంటి ఏ ఒక్కటి తీసుకున్నా కూడా అప్పు చేయడం తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ లేదు, ప్రజలకు వచ్చే సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మన నాయకుని కాలంలో తెచ్చిన ప్రతి రూపాయికి మన నాయకుడు, మన ఆర్థిక మంత్రి కానీ, మన ముఖ్యమంత్రిగా ఆనాడు పనిచేసినటువంటి వ్యక్తి కానీ ప్రతి రూపాయికి లెక్క చూపించి అభివృద్ధి సంక్షేమాన్ని రెండు సమానంగా ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అంటే ఏమీ లేదు, సున్నా, శూన్యక్రియ ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనమంతా కూడా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేంత వరకు ఈ ప్రభుత్వం మీద మెడలు వంచైనా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేటట్టుగా ఒత్తిడి తీసుకురావడం కోసం మనమంతగా మనమందరం కూడా ప్రతి నాయకుడు, కార్యకర్త, ప్రతి ఒక్కరు కూడా ఒక యుద్ధం జరిగితే సైనికులు ఏ రకంగా వీరోచితమైనటువంటి పోరాటం చేస్తారో ఆ రకంగా వైఎస్ఆర్ పార్టీ సైనికులుగా మనమంతా కూడా ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ యొక్క సమావేశానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి మీ అందరికీ కూడా గ్రామ గ్రామాల నుంచి మరి వార్డు వార్డు నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.